కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అందించింది ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న ఒక సెమీ కండక్టర్ యూనిట్ని కేంద్రం ఆంధ్రప్రదేశ్కి కేటాయించింది. రాబోయే రెండు సంవత్సరాల్లో దేశంలో పది లక్షల మంది ఈ సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో పనిచేయడానికి ఇంజనీర్స్ అవసరం ఉంది. ఇప్పటికే IT రంగంలో పెద్దగా వృద్ధి లేకపోగా ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోతూ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యమా అని బహుళ జాతి సంస్థలు గూగుల్, మైక్రోసాఫ్ట్, టీసీఎస్ లాంటి సంస్థలు కూడా వేలాది మందిని ఉద్యోగాలను తొలగిస్తూ ఉన్నాయి. ఇక వారితో పాటు కొత్తగా ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు కూడా సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఆశావహంగా మారబోతా ఉంది. దేశంలో ఐదు యూనిట్లు ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. సెమీ కండక్టర్ మిషన్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నారో, రాబోయే నాలుగు సంవత్సరాల్లో భారతదేశం నుంచి ఇరవై లక్షల కోట్ల విలువైన సెమీ కండక్టర్లు ఎక్స్పోర్ట్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ప్రపంచంలో తొంభై ఐదు శాతం సెమీ కండక్టర్లు ప్రస్తుతం తైవాన్, జపాన్లో తయారవుతా ఉన్నాయి. చైనాలో కూడా ఇటీవల పెద్ద ఎత్తున తయారు చేస్తూ ఉంది. ఈ మూడు దేశాలదే ఆధిపత్యం, ముఖ్యంగా తైవాన్, చైనా. ఇక అమెరికా కూడా తైవాన్ నుంచి సెమీ కండక్టర్లని దిగుమతి చేసుకోవాల్సి వస్తూ ఉంది. ఒక ఇండస్ట్రీ పెట్టడానికి కనీసం నలభై వేల కోట్ల నుంచి నాలుగు లక్షల కోట్ల వరకు ఖర్చు అవుతుంది. నిపుణులు అవసరం అవుతారు. అయితే అందుకు సంబంధించిన నిపుణులను సిద్ధం చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే అస్సాంలో ఒకటి, బెంగళూరు సమీపంలో ఒకటి సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీస్ మరొకటి గుజరాత్లో సిద్ధం అవుతా ఉంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో అతి భారీ సెమీ కండక్టర్ పరిశ్రమ రాబోతా ఉంది. అందుకు సంబంధించిన నిపుణులు తయారు చేసేందుకు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం సెమీ కండక్టర్ యూనిట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేటాయించింది. అది ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో పెడతారా, శ్రీ సిటీలో పెడతారా, రేణిగుంటలో పెడతారా, లేదంటే విశాఖపట్నం తీసుకెళ్తారా, రాయలసీమలో పెడతారా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన యూనిట్లో సెమీ కండక్టర్లు ఉత్పత్తి చేసే అవకాశం లేదు. నిపుణులు తయారు చేస్తారు. రాబోయే రోజుల్లో నిపుణులు మ్యాన్ పవర్ సిద్ధమైన తర్వాత ప్రైవేటు రంగ సహకారంతో, తైవాన్ సహకారంతోనో, జపాన్ సహకారంతోనో దేశంలోని భారీ పరిశ్రమలు నిర్వహిస్తున్న బహుళజాతి సంస్థలు ఏవైతే ఉన్నాయో వారు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్లో పెట్టుబడులు పెట్టి భారతదేశం నుంచే సెమీ కండక్టర్లను ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి తీసుకువెళ్లాలనేది ప్రధాని నరేంద్ర మోదీ లక్ష్యం. ఈ లక్ష్యంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. అందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా సహకారం అందించబోతా ఉంది. ఇక ఆ పరిశ్రమ ఎక్కడ రాబోతా ఉంది అనేది కొంత స్పష్టత వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం తెలుసుకుందాం.